పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండల నిడగల్ల గ్రామానికి చెందిన ఉపాధి కూలీలు ఆవేదన. పాత మేట్‌ని కొనసాగించాలని పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం నిడగల గ్రామానికి చెందిన ఉపాధి కూలీలు కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు రెడ్డి ఈశ్వరరావు మాట్లాడుతూ రాజకీయ ప్రమేయంతో కూడా పలుకుకొని కొత్త వారిని నియమించడం సబబు కాదని ఆయన తెలిపారు. ఇప్పటికైనా పాత మేటిని కొనసాగించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
ఉపాధిలో జరుగుతున్న అక్రమాలను అరికట్టాలని మేము వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేపడుతున్నాం. అలాగే ఇప్పటి వరకు ఎంఎంఎస్ యాప్ వచ్చిన తర్వాత సైట్ సూపర్వైజర్లుగా చదువుకున్నటువంటి అమ్మాయిల్ని పెట్టాలని గత గవర్నమెంట్ గత సంవత్సరం తీర్మానించింది. ఆ ప్రకారంగా యాభై జాబ్ కార్డులకి ఒక మేటుగా, అంటే పాత పద్ధతిలో మేటుగా ఇప్పుడు సైట్ సూపర్వైజర్గా ఒక అమ్మాయి పెట్టారు.
గ్రామ సభ అందరూ ఏమనుకున్నారంటే సీసీని సీసీ గారు వివోఏని నియమిస్తారు, దానికోసమే రమ్మంటున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులను బట్టి మేము సీసీ అదే సీసీ గారి కోసం వెళ్ళాం, దేనికంటే మాకు వివోఏ కావాలి, దానికోసం మీరు గ్రామ సభ పెట్టండి అని అతన్ని చాలాసార్లు అడిగాము. దానికోసమే మీటింగ్ పెడుతున్నారేమో అని వెళ్తేమో అతను ఆ విషయం అంతా వదిలేసి ఇంకా వేరేవన్నీ కూడా మాట్లాడడం జరిగింది.
గత ఏడు నెలల నుండి ఈ సమస్య పరిష్కారం చేయమని కలెక్టర్ దగ్గరికి, డిఆర్డిఏ పీడీ దగ్గరికి అనేక సందర్భంలో వినతి పత్రాలు ఇస్తూ సమస్య పరిష్కారం కోసం తిరుగుతున్నారు గిరిజన మహిళలు. ఇప్పుడు పనిచేస్తున్నటువంటి వివోఏ వైసీపీ అని చెప్పి తొలగించాలని చెప్పి రాజకీయ వేధింపులు చేస్తే ఆమె తొలగడానికి సిద్ధపడింది. మెజార్టీ గిరిజన గ్రూపులు ఆ పంచాయతీలో నలభై నాలుగు డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, ముప్పై తొమ్మిది గిరిజన గ్రూపులు గిరిజన గ్రూపులు గిరిజన.